ఒక ప్రాముఖ్యమైన అనౌన్స్మెంట్ నేను చేసిన తర్వాత వర్తమానంలోనికి వెళ్తానండి. ఈ మధ్యకాలంలో క్రిస్టియన్ స్పీకర్స్ని బాగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. యూట్యూబ్లో కొంచెం వ్యూవర్షిప్ ఎక్కువ ఉన్నా కానీ, వారికి మీటింగ్స్ ఎక్కువగా ఉన్నా కానీ, జనరల్గా ఒకప్పుడు పెద్ద పెద్ద సేవకుల విషయాల్లో జరిగే తప్పిదాలు, ఈ పొరపాట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రతి స్పీకర్ని కూడా టార్గెట్లో ఉంచుకుంటున్నారు. ఏం జరుగుతుంది అని అంటే, యూట్యూబ్లో మన ఛానల్ లాంటిదే ఇంచుమించు సేమ్ ఏదో ఒక చిన్న స్పెల్లింగ్ మిస్టేక్తో ఇంకో ఛానల్ని క్రియేట్ చేస్తారు. సేమ్ మనం వాడిన డీపీనే వారు వాడుతున్నారు, సేమ్ మనలాంటి భాషనే వారు కూడా ప్రయోగిస్తూ డబ్బులు అడుకునే బ్యాచ్ కొందరు తిరుగుతున్నారండి. మరి ఇది క్రైస్తవులు చేస్తున్నారో నాకు తెలియదు, క్రైస్తవేత్తరులు చేస్తున్నారో నాకు తెలియదు. బట్ రీసెంట్గా నా ఫోటోతో నా పేరు మీద ఒక అకౌంట్ని క్రియేట్ చేసి ఏదో ఆర్ఫనేజ్కి సంబంధించి ఏదో సంథింగ్ ఏదో మనీ అడుగుతూ మనీ అడుగుతూ కామెంట్స్లో అనేక మందికి కామెంట్స్ చేస్తూ మెయిల్స్ పంపిస్తూ ఇలా చేయడం జరుగుతుంది. కాబట్టి ఓపెన్గా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఓపెన్గా నేను చెప్తున్న మాట ఏంటంటే, the Lord's holy church కానీ లేదా నేను కానీ నా టీం మెంబర్స్ కానీ ఎప్పుడు కూడా ఎదుటి వారిని కానుకలు అడిగే పరిచర్య దేవుడు మాకు అలవాటు చేయలేదు. It's very clear అండి. మేము మీటింగ్స్ పెడితే ఎవరైనా వాళ్ళంతట వాళ్ళు కానుకలు ఇస్తే తీసుకున్నామే తప్ప ఎప్పుడు కూడా మీరు కానుకలు ఇవ్వండి అని అడగలేదు. అండ్ ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే, ప్రభువు ప్రేరేపిస్తే మీరు కానుకలు ఇవ్వండి అని కూడా నేను చెప్పలేదు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కానుకలు ఇవ్వండి అనే మాట రాసి పెట్టుకోండి, లైఫ్లో నేను వాడను. ఎందుకంటే నేను నమ్మే బలమైన సిద్ధాంతం ఏంటి చెప్పనా, దేవుడు ప్రేరేపిస్తే నేను అడగక్కర్లేదు, దేవుడే నిజంగా ప్రేరేపిస్తే నేను అడగ అడగ అడగక్కర్లేదు. మళ్ళీ నేను వచ్చి మధ్యలో దూరి దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నాడా ప్రేరేపిస్తున్నాడా ప్రేరేపిస్తున్నాడా, ఈ అలవాటు మాకు లేదు. సో అటు ఆన్లైన్లో కానీ ఇటు ఆఫ్లైన్లో కానీ ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పే మాట ఏంటంటే, మన Ministry తరపున ఎవ్వరు డబ్బులు అడిగినా పంపించొద్దు, ఎవ్వరు డబ్బులు అడిగినా పంపించొద్దు. వెంటనే ఆ నెంబర్ బ్లాక్ చేయండి, మాకు ఇన్ఫర్మేషన్ తెలియచేయండి. మన Ministry పేరును వాడుకొని రాంగ్గా మెసేజెస్, ఒకవేళ సిస్టర్స్కి మీకు ఒకవేళ రాంగ్ మెసేజెస్ నా పేరు వాడుకొని కానీ Ministry పేరు వాడుకొని కానీ ఎవరైనా సరే పంపిస్తే please let me know immediately. దాన్ని బ్లాక్ చేసేయండి, నాకు చెప్పండి. నేనేదో చేస్తానని కాదు, బ్లాక్ చేసి ఆ నెంబర్ సైబర్ క్రైమ్ వాళ్ళకి మీరే కంప్లైంట్ చేసుకోండి సీరియస్లీ. ఎందుకంటే మన Ministry నుండి అలాంటివి జరగవు. డబ్బులు అడగడం కానీ లేదంటే రాంగ్గా మెసేజెస్ చేయడం కానీ ఇలాంటివి మన Ministry నుండి జరగవు. ఒకవేళ ఎవరికైనా ఆన్లైన్లో వినేవారికైనా సరే మన Ministry పేరు వాడుకొని ఎవరైనా సరే మీ మిమ్మల్ని సంప్రదించి లేదా రాంగ్గా మెసేజెస్ చేస్తే వెంటనే ఆ నెంబర్ మీద సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేయండి. లేటర్ ఆన్ ఏం జరిగినా, మీరు చాట్ చేసినా, మీరు వాళ్ళ వాళ్ళ విషయంలో ఏమైనా చాట్లు చేసినా, డబ్బులు పంపించినా లేటర్ ఆన్ మేము ఏమాత్రము బాధ్యులం కాదనే విషయాన్ని మొదటిగా గమనించండి.
ఇక మూడవది, చాలామంది సేవకుల పేర్లు వాడుకొని మీ విషయంలో మాకు దర్శనం వచ్చింది, మీ మ్యారేజ్ విషయంలో దర్శనం వచ్చింది, మీ జాబ్ విషయంలో దర్శనం వచ్చింది అని కొందరు సేవకుల పేర్లు వాడుకొని ఇలా సేవను చెడ్డ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను మరలా చెప్తున్నాను, కానుకల విషయం మాత్రమే కాదు, రాంగ్ మెసేజెస్ విషయం మాత్రమే కాదు, మీ విషయమై నాకు దర్శనం వచ్చింది అని నేను ఏ ఒక్కరి గురించి చెప్పను. రీజన్ ఏంటంటే నాకు దర్శనాలు కాదు కదా, కలలు కూడా రావు, సీరియస్గా రావు. నేను పడుకుంటే చాలా డీప్ స్లీప్కి వెళ్తాను, ఎవ్వరూ డిస్టర్బ్ చేయలేనంత డీప్ స్లీప్ వెళ్ స్లీప్కి వెళ్తాను. నాకైతే రావండి దర్శనాలు, నాకైతే కలలు కూడా రావండి. మీ కలలు వచ్చేయో లేదు నాకు తెలియదండి, నాకైతే రావండి. అది మరి నా తప్పిదం అనుకుంటే నా తప్పిదం అనుకోండి, అది మీ ఇష్టం, నాకు నాకు సంబంధం లేదు. కానీ నాకు కలలే రానప్పుడు దర్శనాలు వచ్చేంత సీన్ నాకు లేదు. సో నా పేరు వాడుకొని ఎవరైనా వచ్చి దర్శనాలు వచ్చినాయంటే మీరు నమ్మకండి, మీ మీ జీవితం దర్శనం అయిపోద్ది ఇక. సో ఈ మూడింటి విషయంలో the Lord's Holy Church ఎప్పటికీ కూడా ఓపెన్ స్టేట్మెంట్స్ కానీ పర్సనల్ మెసేజెస్ కానీ చేయదు. ఇన్ కేస్ ఎవరైనా మనీ అడుగుతున్నా, ఆల్రెడీ ఎవరైనా మనీ పంపించున్నా, లేదంటే ఎవరైనా మన పేరు మీద రాంగ్ మెసేజెస్ పెట్టినా సైబర్ క్రైమ్కి మీరే కంప్లైంట్ చేసుకోండి. దీని విషయంలో మాకు ఏ మాత్రము బాధ్యత లేదు, ఉండదు, ఉండబోదు కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను.